పొడవుగా ఉంటే ఎలా కట్ చేసుకోవాలి, లావుగా ఉంటే ఎలా కట్ చేసుకోవాలి, సన్నగా ఉంటే ఎలా కట్ చేసుకోవాలి, చెస్ట్ ఎక్కువ ఉంటే ఎలా కట్ చేసుకోవాలి, చెస్ట్ తక్కువ ఉండి బక్కగా ఉంటే ఎలా కట్ చేసుకోవాలి, ఇలాగ ఎన్నో బ్లౌజులు వస్తుంటాయండి మనకైతే. ఈ బ్లౌజ్ వీడియో అయితే నేను చాలా వీడియోస్ పెట్టాను. ఇంకా మీకు ఫుల్ క్లారిటీ రావాలని ఇంకో వీడియో పెడుతున్నానండి. Blouse cutting video, stitching video పెట్టాను, కటింగ్ వీడియో పెట్టాను, చాలా రకాల బ్లౌజులు కట్ చేసి పెట్టాను ఇప్పటి వరకు అయితే. ఇది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ అండి, బాగా పెద్ద సైజు బ్లౌజు.
బ్లౌజ్ గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా కొన్ని టిప్స్తో ఈ వీడియో అయితే ఉంటుందండి. బ్లౌజ్ అనేది ఎంత కట్ చేస్తున్నా కానీ సరిగ్గా రావట్లేదు అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి. ఇప్పుడైతే మనం ఒక క్లాత్ని తీసుకొని రెండు ఫోల్డ్ కింద చేసుకొని ఇప్పుడు ఐరన్ చేసి పెట్టేసుకున్నాము. బ్లౌజ్ వచ్చేసి నడుము లూజ్ తీసుకోవాలండి ఎప్పుడైనా సరే. ఇలా నడుము లూజ్ చూసుకుంటే మనకి కొంచెం క్లారిటీ వచ్చింది అనమాట బ్లౌజ్కి. ఇప్పుడు నడుము లూజ్ తీసుకున్నాను కదా నేను, నడుము లూజ్లో నాలుగో భాగం వచ్చేసి 8.5 వచ్చింది నాకు. ఒక 1 ఇంచ్ బ్యాక్ డాట్స్ ఉంటాయి కదండి, వాటి కోసం 1.5 ఖర్చు కోసం. కంపల్సరీ మెజర్మెంట్లు అయితే గుర్తుపెట్టుకోండి. బ్లౌజ్ అనేది మనకి సింపుల్గా ఎలా కట్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి పొడవు, నడుము లూజ్ అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి పొడవు బ్లౌజ్ అనేది ఇలాగ ఐరన్ చేసినట్టు మంచిగా నీట్గా సర్దుకొని ఇలా పొడవు తీసుకోండి. 14 ఇంచులు అయితే పొడవు వచ్చింది నాకు. ఒక 1 ఇంచ్ కలుపుకొని 15 ఇంచులు అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, ఒక 1 ఇంచ్ కలుపుకొని 15 ఇంచుల దగ్గర మార్క్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చివరి కూడా పెట్టుకోవాలి కదండి మనం, ఈ చివరి కూడా 15 ఇంచులకి మార్క్ పెట్టేసుకున్నాను. చూసారా, హైట్ అయిపోయింది, లూజ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి స్కేల్తో ఇలా స్ట్రైట్గా గీత గీసేసుకున్నారంటే మనకి బ్లౌజ్ హైట్ లూజు వచ్చేసినట్టే. ఇప్పుడు వచ్చేసి ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదండి. పెద్ద సైజు బ్లౌజ్ 34 ఇంచులు ఉంది. 34లో నాలుగో భాగం వచ్చేసి 34 ఇంచులు ఉంది కాబట్టి పెద్ద సైజు బ్లౌజ్.
8.5 వచ్చింది.
30 కన్నా తక్కువ ఉంటే చిన్న సైజు బ్లౌజ్ అని చెప్పాను కదండి. 30 అంటే 29, 30 ఉంటే ఇది చిన్న సైజు బ్లౌజ్. 31, 32, 33, 34 అలాగ ఉంటే పెద్ద సైజు బ్లౌజ్. పెద్ద సైజు బ్లౌజులు ఏట్లకైనా సరే 2.5 ఇంచులు పెట్టుకోండి మనం నడుము లూజ్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చి షోల్డర్ వచ్చి 3 ఇంచులు పెట్టుకోండి. సంక రౌండ్ వచ్చేసి మనకి 6 ఇంచెస్, 6 ఇంచులు పెట్టుకుంటే సరిపోద్ది. ఇలాగా సేమ్ ఇటువైపు కూడా 6 ఇంచులు పెట్టేసుకోండి, ఈ చివరి కూడా. చూసారా, సంక పెద్ద సైజు ఏ బ్లౌజులకైనా పెద్ద 30 నుంచి పైన ఉన్నాయంటే ప్రతి బ్లౌజ్కి ఇలాగే పెట్టేసుకోండి, అయిపోద్ది. ఇప్పుడు వచ్చేసి స్కేల్తో నీట్గా నీట్గా గీసేసుకొని ఇప్పుడు వచ్చేసి మనం మెడ మళ్ళీ డీప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలాగా బ్లౌజు రెండు మడతల మీద పట్టుకొని మంచిగా మధ్యలో పెట్టుకొని సెంటర్లో ఇలాగ ఒక పావు ఇంచు అటు పైన కింద పావు ఇంచు వదిలేసుకొని మార్క్ పెట్టేసుకోండి. స్ట్రైట్గా ఇలా గీత గీసేసుకొని 3 ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచు పైన మనం 2.5 పెట్టాం కదా, కింద వచ్చి 3 ఇంచులు ఉండాలి. ఇలా గీత కొట్టేసుకోండి, రౌండ్ తిప్పేసుకోండి. ఇలా మంచిగా నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. చూసారా ఎంత నీట్గా ఉందో. ఐరన్ చేసి పెట్టుకుంటే ఇలా నీట్గా ఉంటుంది అనమాట. కొలతలు అయినా సరే. మనకి చెస్ట్ లూజ్ కోసం 8.5 పెట్టుకున్నాను. పావు ఇంచు 1.25 ఇంచు పెట్టుకున్నాను. ఎక్కువ చెస్ట్ లూజు పట్టేయకుండా ఉండాలంటే 1.25 ఇంచు పెట్టుకొని 1.5 ఖర్చు కోసం. సంకర్ రౌండ్ తిరిగే దగ్గర 1.5 పెట్టుకున్నాను. కరువు స్కేల్ ఉంది కదండి, ఇలాంటిది తీసుకోండి. మీకు చుట్టుపక్కల దొరకకపోతే మీషోలో అవైలబుల్గా ఉంది ఇలాంటి స్కేలు. నేనైతే మీషోలోనే తీసుకున్నానండి స్కేలు. మనకి భుజాలు జారకుండా ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా కుట్టుకునేటప్పుడు ఇలా క్రాస్గా కుట్టుకోండి, మనకి భుజాలు అనేవి జారవు. ఇప్పుడు మెడ ఎంత ఉంది చూసారా, 8 ఉంది, 8 ఇంచులు ఉంది మెడ అనేది మనకి. 8 కన్నా కింద ఉంటే అంటే 9, 10 అలా ఉంటే నడుము లూజుతో సరిపోద్ది బ్లౌజ్ అనేది. 8 కన్నా పైన 7, 6 అలా ఉంటే ఇలా చెస్ట్ లూజ్ కూడా తీసుకోవాలండి మనం ఖచ్చితంగా. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇలా చెస్ట్ లూజ్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. క్రాస్టీ సరిపోయింది నాకైతే. ఇప్పుడు కట్ చేసేసుకుంటాను. కటింగ్ అనే కాదండి, స్టిచ్చింగ్ కూడా ఒకసారి వీడియో చూడండి, మీకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చింది. కటింగు రావాలి, స్టిచ్చింగు రావాలి, రెండూ రావాలి. చూడండి ఎంత నీట్గా ఉందో. మన కస్టమర్ ఏంటంటే సంకలో ముడతలు రాకుండా నీట్గా ఫినిషింగ్ చేసిస్తే మళ్ళీ వస్తారండి మన దగ్గరికే కస్టమరు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం క్లాత్ని ఇలా 4 ఫోల్డ్ కింద మడత పెట్టుకొని హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చి హ్యాండ్ పొడవు చూస్తాను. ఒక 1 ఇంచ్ దగ్గరికి ఇలాగా పెట్టేసుకుంటే హెమ్మింగ్ చేసుకుంటాం కదండి మనం చేతి పని చేసుకోవడానికి. ఇలా 1 ఇంచ్ లోపల మలుచుకొని కుట్టుకుంటాం కదా హ్యాండ్ అనేది. ఇలా 1 ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకొని బ్లౌజ్ లూజు ఒక మార్కు, ఖర్చు కోసం ఒక మార్కు, పొడవు అనమాట. చెయ్యి పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి. చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మనకి సేమ్ పైన ఎంత ఉందో 11 ఇంచులు ఉంది, కింద కూడా నేను 11 ఇంచులు పెట్టుకున్నాను. హ్యాండ్ డౌన్ అనేది 3 ఇంచులు పెట్టుకున్నాను, 3.25 పెట్టుకున్నాను. ఇలా స్ట్రైట్గా గీత గీసేసుకోండి.
పైన వచ్చేసి 1 ఇంచ్, ఎవరికైనా 1 ఇంచ్ అండి పైన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 8.5 వచ్చింది కదండి మనకి. మొత్తం బ్లౌజు నాలుగో భాగం 8.5, అందులో సగం 4.25 పెట్టేసుకొని ఇలా గీత కొట్టుకోండి. మధ్యలో హ్యాండ్ మధ్యలో 4.25 దగ్గర నుంచి ఇలా గీత కొట్టుకొని 1.25 పెట్టుకోండి. కరువు స్కేల్తో ఆ చుక్క పెట్టాను కదండి, అక్కడ వరకు గీసుకోండి. అలాగా మళ్ళీ తిప్పుకొని చూడండి, అలా గీసుకుంటే హ్యాండ్ పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఒకసారి, చూడండి ఎంత బాగా వచ్చేసిందో పర్ఫెక్ట్ షేప్ అనేది. కట్ చేసేసుకుంటాను. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోండి, కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. షేప్ చూడండి ఎలాగొచ్చిందో, హ్యాండ్ షేప్ చూసారా ఎలాగొచ్చిందో నీట్గా చూడండి, అది హ్యాండ్ షేప్ అనేది ఎలాగొచ్చిందో. ఓకే చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను చూడండి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ క్రాస్గా వేసుకోవాలి. క్లాత్ అనేది ఒక 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని ఇలా క్రాస్గా చూసారు నేను ఎలా వేసాను అలా క్రాస్గా వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ రకంగా అయితే ఉందో సేమ్ దాని చుట్టూరు గీతలు కొట్టేసుకోవాలి ఒకసారి. చూసారు కదా, గీతలు అయితే కొట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం మెడ, ఫ్రంట్ మెడ ఎంత ఉందో చూసుకుందాం. ఫ్రంట్ మెడ తెలుసు కదండి మీకు, మనకి ఎవరికైనా ఏ బ్లౌజ్ సైజ్కైనా 6 ఇంచులు సరిపోద్ది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం ఫ్రంట్ మెడ అనేది పైకి ఉంటుందండి. అలాంటి వాళ్ళకి 5.5 5 ఇంచులే ఉంటుంది. ఫ్రంట్ మెడ అయిపోయింది. 4 హుక్స్ దగ్గరికి ఒక మార్క్ పెట్టేసుకొని ఫ్రంట్ లెంత్ అనమాట ఇలా పట్టుకొని స్ట్రైట్గా చూసారా సరిపోయింది. కాకపోతే ఖర్చు కోసం కొంచెం తీసుకోవాలి, లోతు తీసేసుకోండి ఒక హాఫ్ ఇంచుతో. ఇలా రౌండ్గా తీసుకొని ఉక్సులు పట్టి కాజా పట్టి వేసుకుంటాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. క్లాత్ అనేది ఈ చివర కట్ చేసుకోండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో బ్లౌజ్ కటింగ్ అనేది. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి, పెద్ద కష్టపడక్కర్లేదు బ్లౌజ్ కటింగ్కి. కాకపోతే ఏంటంటే చూసేటప్పుడు కొంచెం శ్రద్ధగా స్కిప్ చేయకుండా చూస్తే ఏంటంటే అర్థమవుతుంది వీడియో అనేది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట.
మనకి ఒకవైపు అంచున్నది ఏంటంటే వెనకాల బ్యాక్ పార్ట్ నడానికి వేసుకోవచ్చండి. క్లాత్ అనేది కట్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. కొంచెం పైనుంచి లోపలికి క్రాస్గా ఇలా తీసుకున్నామంటే షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, shape belt front part, back part, hands. చూసారు కదండి. Thanks అండి చూసినందుకు.